ఎంతో రుచిగా ఉండేటువంటి కంద egg పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ముందుగా నేను ఇక్కడ కందని తీసుకుని పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం వాటర్ వేసుకుని త్రీ విజిల్స్ వేపించేసుకుని క్యూబ్స్లా కట్ చేసుకున్నాను. ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుని కొంచెం కొత్తిమీర కూడా రెడీ చేసుకున్నానండి. ఇవన్నీ రెడీగా ఉన్నాయంటే మనం ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోవచ్చు. బాణలు పెట్టేసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ మెంతులు వేసుకున్నానండి. అది వేగుతున్న క్రమంలో నేను ఎగ్స్కి నైఫ్తో ఇరువైపులా ఘాట్లు పెట్టుకుని పసుపు వేసుకుని అన్నిటికీ కోట్ అయ్యేలాగా చూసుకుంటున్నానండి. ఈ ఎగ్కి ఘాటు పెట్టకపోతే ఏమవుతుందంటే ఆయిల్లో వేసిన తర్వాత అది ఒక్కొక్కసారి పేలే ప్రమాదం ఉంటుందండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ ఎగ్స్ అన్నిటికీ నేను పసుపు రాసేసుకున్నాను. మెంతులు కూడా చక్కగా వేగినాయండి. దాంట్లో నేను వన్ బై వన్ ఈ ఘాట్లు పెట్టుకుని పసుపు రాసుకున్నటువంటి ఎగ్స్ని వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వీటిని రొటేట్ చేసుకుంటూ చక్కగా ఒక్క లేయర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటాం అనమాట. రొటేట్ చేస్తూ ఫ్రై చేసుకోవడం వల్ల కింద అడుగంటదండి ఎగ్. లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా పైన కొద్దిగా అట్లా కలర్ మారే వరకు మనం ఫ్రై చేసుకుంటాం అనమాట. ఇంకా వేగినాయండి. వీటిని నేను పక్కకు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను అన్నిటిని కూడా. ఇంకా ఇవి తీసేసుకున్న తర్వాత దాంట్లో స్లిట్ చేసినటువంటి పచ్చిమిర్చి నాలుగు నుంచి ఐదు ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక నాలుగు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకున్నానండి. ఆ ఉల్లిపాయ తరుగు కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసేసుకున్న తర్వాత కూరకు సరిపడా సాల్ట్ని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయ కొంచెం తొందరగా మగ్గుతుందండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు నేను మూత పెట్టి వదిలేస్తున్నానండి. ఉల్లిపాయ చక్కగా మగ్గిపోయి ఉంటుంది అనమాట. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఉల్లిపాయ కొంచెం మగ్గిందండి. ఒకసారి మిక్స్ చేసేసుకుని క్యూబ్స్ లో కట్ చేసుకున్నటువంటి కంద ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాము. కంద బాగానే రేటు ఉందండి. కేజీ హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వరకు ఉందన్నమాట. ఇంకా కంద ముక్కల్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు కూరకు సరిపడా కారం ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. పులుసులకి ఎప్పుడు కూడా కారం బాగానే పడుతుంది. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల నిండా కారం వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకుని ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఒక అరగంట ముందే ఆ చింతపండు నుంచి చక్కగా గుజ్జు తీసుకుని దాన్ని యాడ్ చేసేసుకున్నాను. చూసుకుంటే యాడ్ చేసుకోండి. మొత్తం ఒక్కొక్కసారి పట్టకపోవచ్చు. ఒక్కొక్క చింతపండు చాలా పుల్లగా ఉంటుంది. ఒక్కొక్క చింతపండు ఎంత మన క్వాంటిటీ యాడ్ చేసినా ఆ పులుపు సరిపోదు అనమాట. నేను చింతపండు గుజ్జుని యాడ్ చేసుకున్న తర్వాత పులుసు ఎంత ఎక్కువగా కావాలనే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటాను. నేను ఇక్కడ ఒక గ్లాస్ నిండా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. తర్వాత కొత్తిమీరని కూడా సన్నగా తరుక్కున్నది యాడ్ చేసేసుకున్నానండి. యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ పాటు మరగనిస్తామండి. తర్వాత మెంతుల్ని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుంటామండి. ఆ పిండిని పావు టీ స్పూన్ అంతా యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని దీన్ని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు అంటే పులుసు చిక్కబడే వరకు వేసిన ఆయిల్ పైకి కనిపించే వరకు మనము బాయిల్ అవనిస్తాం అనమాట. ఇంకా మూత పెట్టేస్తున్నానండి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ మనకి అద్భుతమైన రుచితో, అమోఘమైన రుచితో కంద ఎగ్ పులుసు రెడీ అయిపోతుందండి. సర్వ్ చేయడానికి చాలా చాలా యమ్మీగా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నోటికి ఎంత బాగుంటుందో చెప్పలేను.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.